నమస్తే, welcome to Swaraj News. Hello Padmashali చలో హైదరాబాద్. పద్మశాలి మహాసభ పోస్టర్ ఆవిష్కరణ. కమలాపూర్లో చేనేత కార్మికులకు పిలుపునిచ్చిన సంఘ నాయకులు. కార్మికులకు పద్మశాలులకు కరపత్రాలు పంపిణీ. సీఏలో ఆల్ ఇండియా 35వ ర్యాంక్ సాధించిన సిరికి ఘన సన్మానం. ఈ నెల 9న హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న అఖిల భారత పద్మశాలి మహాసభను విజయవంతం చేయాలని జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం చేనేత కార్మికులకు పద్మశాలి కులస్తులకు పిలుపునిచ్చారు. బుధవారం హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని చేనేత సహకార సంఘంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అఖిల భారత పద్మశాలి సంఘం జిల్లా రాష్ట్ర నాయకులు కార్మికులకు మహాసభల కరపత్రాలను పంపిణీ చేసి పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్మికులు సభకు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పద్మశాలి కులస్తుల సమస్యల సాధనకు చేనేత రంగ అభివృద్ధి, భవిష్యత్తు రాజకీయాలపై నిర్వహిస్తున్న సభకు గ్రామాల నుండి పద్మశాలి కులస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పద్మశాలిల సత్తా చాటాలని, సభకు వెళ్లేందుకు బస్సు సౌకర్యంతో పాటు భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. అనంతరం కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో సీఏ పరీక్షలో ఆల్ ఇండియా 35వ ర్యాంక్ సాధించిన పద్మశాలి ముద్దుబిడ్డ చేరాల సిరి సహస్రను పద్మశాలి కుల పెద్దలు ఘనంగా శాలువతో సన్మానించి అభినందనలు తెలిపారు. అనంతరం శాయంపేట, ఎల్కతుర్తి గ్రామాల్లో పద్మశాలి సంఘం నాయకులు పర్యటించి సభకు తరలి రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కమలాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తవుటం ఝాన్సీరాణి రవీందర్, అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు పోరండ్ల కృష్ణప్రసాద్, మండల అధ్యక్షులు బొప్ప శివశంకర్, జిల్లా మీడియా కోఆర్డినేటర్ పులికంటి రాజేందర్, ఉపాధ్యక్షులు వెంగళ వేణుగోపాల్, మెండు రమేష్, దాసి శంకరయ్య, ఆడేపు శ్రీకాంత్, నాసని రాజు, ఆడేపు విజయ, బైరి సహదేవ్, పద్మశాలి కుల బాంధవులు పాల్గొన్నారు.
జై పద్మశాలి, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత వర్ధిల్లాలి, పద్మశాలి ఐక్యత వర్ధిల్లాలి.
వస్తుందా? రౌండ్ చేపిద్దాం. ఒక ఆనందం అని వెనకాల నిలబెడదా? ఒక్క పని చేద్దాం. ఇటు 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 వెనకాల నిలబడిపో.
నువ్వు గట్ల చూడ, ఈ ఫోటో కోసం మనం
జై పద్మశాలి, జై మార్కండేయ, జై జై మార్కండేయ. మార్చి 9వ తారీఖు నాడు జరుగు మహాసభలను విజయవంతం చేయాలి.
జై పద్మశాలి. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
జై మార్కండేయ, జై మార్కండేయ.
మహాసభ, పద్మశాలి మహాసభ
మార్చి 9వ తారీఖు పద్మశాలిల మహాసభ మార్చి 9వ తారీఖు పద్మశాలి మహాసభ
విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి. పద్మశాలి, హలో పద్మశాలి. 9వ తారీఖు పద్మశాలి మహాసభను, 9వ తారీఖు హైదరాబాద్ మహాసభను, 9వ తారీఖు హైదరాబాద్ మహాసభను. Hello Padmashali, hello Padmashali, hello Padmashali.
జై మార్కండేయ, జై మార్కండేయ.
జై జై మార్కండేయ,
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
పద్మశాలి, హలో పద్మశాలి, హలో పద్మశాలి. 9వ తారీఖు పద్మశాలి మహాసభను, 9వ తారీఖు పద్మశాలి మహాసభను.
ఈ నెల 9న హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న 17వ అఖిల భారత పద్మశాలి మహాసభ, 8వ తెలంగాణ ప్రాంత పద్మశాలి మహాసభలకు రాష్ట్రం నలుమూలల నుండి పద్మశాలి కులస్తులు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేసి పద్మశాలిల సత్తా చాటాలి. కమర్తపు మురళి, అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు.